హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే మా ఊర్లో వినాయక చవితికి చాలా రకాల బండ్లు వెళ్తాయని చెప్పాను కదా, ఇది ఒక రకం బండి అండి. సో ఇది బాగా ఎక్కువ ఇష్టం, ఎందుకంటే దీంట్లో అన్ని దేవుళ్ళని కూడా ఇలాగ ట్రాక్టర్స్ మీద తీసుకెళ్తారు. సో ఇదైతే చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టం ఈ రకంగా దేవుళ్ళు అన్ని బండ్లలో వెళ్ళటం. సో బాగుంటుంది. అన్ని దేవుళ్ళని ఎక్కువగా చూపించారు కానీ రాముణ్ణి, కృష్ణుణ్ణి, పార్వతీ పరమేశ్వరుల్ని, దుర్గాదేవిని, వీళ్ళని, యముణ్ణి ఎక్కువ చూపిస్తారు. చూసారు కదా, చాలా బాగా సూట్ అయ్యారు కదా, ఎంత బాగా సూట్ అయ్యారో చూసారా. వీళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళే. వీళ్ళు వేసుకునే రంగులకైతే ఖర్చులు అవుతాయి, వీళ్ళ వీళ్ళే పెట్టుకోవాలి, ఎవరికి వాళ్ళే రంగులు అనేది పెట్టుకోవాలి. సో అంతేకాదు దీంట్లో మటుకు యముడు మటుకు చూసారా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో అసలు. చాలా అసలు చాలా బాగా చేశాడండి ఆయన. ఎవరో తెలియదు, ఈయన గుర్తుపట్టలేదు నాకు, మరి ఎప్పుడు చూడలేదో మరి ఏం తెలియదు కానీ ఇతను ఎవరో తెలియదు, కానీ చాలా చాలా బాగా చేశారండి డ్యాన్స్ ఆయన. అసలు ఆయన ఒళ్ళుకి అంత ఒళ్ళుండి కూడా డ్యాన్స్ మట్టుకి ఇరగదీసేశారు ఆయన. యమదొంగ సినిమాలోంచి అండి ఇది సాంగ్, అసలు సూపర్ వేశారు అసలు. యముడంటే నిజంగా ఇలాగే వెయ్యాలి, ఊరికనే కూర్చుని ఉండకూడదు. అలా చాలా ఆయన చాలా బాగా చేశారు అసలు, చెప్పక్కర్లేదు అసలు. చూసారు కదా ఎంత బాగా చేస్తున్నారు అతను. అందరూ ఓ తెగ నవ్వేశారండి, బీభత్సంగా నవ్వారు ఈ డ్యాన్స్కి. ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి అండి అట్టుపళ్ళు విసురుతున్నాడు, అందరి మీద విసురుతాడండి. నేను ఇటు తిరగగానే హాయ్ చెప్పాను, ఆయన కూడా హాయ్ చెప్పాడు చూడండి భలేగా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you so much.